తోలుకపోతే ఇక సార్లు తప్పినాం కదా. ఎప్పుడు మీరు నేను అమావాస్య పోతా, అమావాస్య వెళ్ళిపోతా కదా, అప్పుడు పోతే మొత్తం మన గ్యాంగ్ ఉంటుంది.
సీతారామాంజనేయ భజన మండలి.
అందరికీ వందనాలు. మంచిగా ఏదో తిరుపతి
ఒక ఐదారు వారాలు మంచి శిక్షణ ఇయ్యి మాకు.
అంటే నిదానంగా మీరు సూపర్ ఉంటుంది.
మీకు రండి సార్.
నాలుగు కనబడాలి మరి.
మరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామంలో హనుమాన్ ఆలయంలో మరి మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్లో, అదేవిధంగా ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్లో చంద్రధన సంబంధించిన భజన మండలిని మరి అనేక మంది మరి సామాజిక వేదికలో చూస్తున్నారు కనుక మరి ఈరోజు స్వచ్ఛందంగా మరి ఆమనగల్ వాస్తవ్యులు వివేకానందచారి గారు వీళ్ళు అనేక ఆశ్రమాలలో, అదేవిధంగా అనేక దేవాలయాల్లో మరి కాకిలో కబురు పంపినా ఎంత దూరమైనా ప్రయాణిస్తూ మరి అక్కడ భజన భక్తులను ఉత్సాహపరుస్తూ మరి ఆసక్తి వాళ్ళను కూడా, ఆసక్తి గల వాళ్ళను కూడా మరి ప్రోత్సహిస్తూ ముందుకు కొనసాగుతున్నారు. మరి ఒకరోజు చంద్రధన గ్రామంలో మాకు అవకాశం ఇవ్వాలని అడగడం ద్వారా మరి ఇలాంటి మహానుభావులు మా గ్రామానికి రావడం చాలా గొప్ప విషయము. మరి మా కమిటీ సభ్యులు కూడా నిన్న ఎవరైనా సరే మా గ్రామానికి రావచ్చని చెప్పడము, అదే తడవు నేను కూడా సమాచారం అందిస్తే ఇదే రోజు వస్తానని చెప్పడం చాలా గొప్ప విషయము. మా చంద్రధన గ్రామానికి వచ్చి మమ్మల్ని అందరూ కూడా ఆనందింపజేసినందుకు మరొకసారి వివేకానందాచారి గారికి అభినందన మంగళ తెలియజేసుకుంటున్నాము. వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఇలాగే మరింత మంది యువకులను కూడా ప్రోత్సహిస్తూ ప్రతి మా గ్రామమే కాకుండా ఆసక్తి గల గ్రామాలన్నింటిని కూడా తిరగాలని మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా కార్తీకాలు బంద్ అవుతున్నాయి, మీ ఊర్లో క్రమం తప్పకుండా కార్తీకం చేస్తున్నారు. మరి వచ్చేటప్పుడే ఈ బ్యానర్ను కూడా చూసి వాళ్ళు పొగడడం జరిగింది. ఎందుకంటే ఒక మంచి విషయాలు చెప్పాలి, చాలా చక్కగా ఈ బ్యానర్ పెట్టారని చెప్పడం జరిగింది. గుడి మొత్తం కూడా తిరిగి వారు చూడడం జరిగింది, చాలా బాగుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో గొప్ప ఏంటంటే యువకులు, మహిళలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నారని చాలా మంది కూడా అడుగుతున్నారు. ఇంకొంతమంది కూడా వస్తామంటున్నారు. వారు కూడా సమయం చూసి మా కమిటీ సభ్యులు సమయం ఎప్పుడు ఇస్తే అప్పుడు వారు కూడా సమాచారం అందిస్తాము. మరి మా గ్రామానికి ఇచ్చేసినందుకు మీకు మా సీతారామాంజనేయ భజన మండలి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్.
అయితే
కట్ చేసి పంపుతారు.